సాక్షాత్ లలితాదేవి నైమిషారణ్య క్షేత్రంలో తిరిగి కూర్చుంది ఆ ప్రశాంతంగా. అదే అమావాస్య రోజునే అహం దృష్ట్యానాం ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి పద్దెనిమిది పురాణాన్ని కూడా చక్కగా బ్రహ్మాండంగా పునరుద్ధరించినటువంటి చోటు నైమిషారణ్యం. కాబట్టి మనమందరం కూడా అహం దృష్ట్యానాం ఈ యొక్క వ్రతం అంతా అయిపోయిన తర్వాత ముప్పైవ రోజున అందరికీ కూడా ఆడవారందరూ కూడా ఖచ్చితంగా పసుపు రాసి బొట్టు పెట్టుకొని గాజులు కుంకుమ అవన్నీ కూడా ఇచ్చినట్లయితే ఎవరైతే ఇలా చేస్తారో మహా మహాదేవతానాం వారందరూ కూడా పెసలు మాత్రమే నానబెట్టేవారు. వారు కొంచెం ఫ్యాషన్ పెరిగి ఏదో పెద్ద సాధారణ బాగుంటున్నాం కానీ ఆ రోజుల్లో శ్రావణ మాసంలో శన పెసలు వచ్చాయి బాగా. ఈ పెసలే చక్కగా నానబెట్టేవాళ్ళు, అవే అందరికి పెట్టేవాళ్ళు. వీళ్ళు కూడా ఈ ముత్తైదులు కూడా పచ్చదాంశం మహాదేవ లక్ష్మీదేవి ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది కాబట్టి దృష్ట్యాతం మహాదేవతానం క్రియంకర్మయా చక్కని గార్లతోటి అమ్మకి నివేదన చేసుకుంటూ ఆ పెసలు అందరికీ కూడా దానం ఇచ్చుకుంటూ ముత్తైదు వాయనం ఇచ్చుకుంటూ వారు ముప్పై రోజుల పాటు ఈ యొక్క తదేక దీక్ష చేశారు. అలా చేస్తున్న ఫలితం ఆ గ్రామంలో అహం దృష్ట్యా కృతం నాస్తి తద్దేవతానాం తన యొక్క యువరాజు ఆ యొక్క ఉండేటువంటి ఆ యొక్క రాజుగారి కుమారుడు, అయ్యో ఈ రాజ్యం ఇంత చక్కగా ఉంది కదా, అసలు నాన్నగారు ఏమైపోయారని అప్పుడు వచ్చినారు వాళ్ళు. అంటే ఈ ఇద్దరు చేసినటువంటి పుణ్య దాన ధర్మాల గురించి వీళ్ళు మళ్ళా రాజు దగ్గరికి వెళితే రాజు ఆ పోసే నీరు ఏదైతే ఉందో అది ధారగా తన యొక్క గ్రామానికి వస్తా ఉందన్నమాట. దృష్ట్యాదం మహాదేవతానం క్రియంతే అలిమయా తద్దేవతానాం రాజ్యస్య మహాదేవతానాం వృషభస్య మహాదేవతా. ఆ యొక్క రాజ్యంలో ఆ మహారాజు గారు చక్కగా చేసేటువంటి దాన ధర్మాల యొక్క పుణ్యమేమో, ఆ యొక్క పార్వతి ఆ యొక్క సరస్వతి చేసేటువంటి పుణ్యమేమో, ఈ గ్రామాన్ని కోసల దేశాన్ని మొత్తాన్ని కూడా సస్యశ్యామలం చేసేసి లే అనే శబ్దం లేకుండా ఆ యొక్క దేశాన్ని లక్ష్మీదేవి స్వయంగా ఆ గ్రామాన్ని తెచ్చిన చోటట. ఇప్పటికి కూడా ఆ దేశంలో మనం వెళితే కోశితం మహాదేవుడు చిన్న దేశంలాగా చెప్పుకుంటారు ఆ కోసల దేశాన్ని. అహం దృష్ట్యానాం విష్ణుమూర్తిస్య మహాదేవతానాం మనం అందరం కూడా ఎప్పుడైనా సరే మీరు దృష్ట్యాత మహా మహాసం దేవతానాం ప్రియ అని ఒక చిన్న గుడాలు వేసి.